సమయం ద్వితీయోపదేశ కాండం 9వ అధ్యాయంలో, ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములు ఆకాశమట్టు పరాక్రమము గల ప్రాకారము గల గొప్ప పట్టణములను స్వాధీనపరుచుకున్నట్టుకై నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు. ఆమేన్. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలు వినుము, బలము గల జనములు ఆకాశమట్టు ప్రాకారము గల గొప్ప పట్టణమును మనం ఏం చేయాలి? స్వాధీనం చేసుకోవాలంట. ఆమేన్. నీవు దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు ఆ పట్టణమును స్వాధీనం చేసుకోవాలి. ఆమేన్. దేవుని స్తోత్రం. దేవుని వాగ్దానం మనం స్వాధీనం చేసుకోవాలి. దేవుడు మన పట్ల చేసిన వాగ్దానం స్వాధీనం చేసుకోవాలి. అప్పుడు మనకి శత్రువులు మనకి ఎదురుగా వస్తారు. దేవుని స్తోత్రం. అయితే నేడు నీవు యొర్దాను దాటిపోవుచున్నావు. ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు. మన శత్రువులంట మనకన్నా బలము కలిగిన వారు. కానీ మనకన్నా బలవంతుడు మన శత్రువుల కంటే కూడా మనలో ఉన్నవాడు గొప్పవాడు. దేవుని స్తోత్రం. మన శత్రువు కంటే కూడా మన దేవుడు బలమైనటువంటి దేవుడు. ఆమేన్. నమ్మితే చాలు. దేవుని స్తోత్రం. అమాలేకుల ఎదుట ఎవరు నిలవగలరు అను మాట నువ్వు వింటివి కదా. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవుచున్నాడు. దేవునికి నీకున్నటువంటి సమస్య చాలా చిన్నదండి. దేవుని స్తోత్రం. భయపడకు నా సహోదరి, నా సహోదరుడా. తానే దహించు అగ్ని వలె నీ శత్రువుకు నీ సమస్యనంట ఆయన, దేవుని స్తోత్రం, ఇక లేకుండా చేస్తాడంట. ఎలాగా? ఆయన దహించు అగ్ని వలె ముందర నీ ముందు దాటిపోవుచున్నాడు. ఆమేన్. నీ సమస్యకు ముందు వెళ్ళి ఆ సమస్య అక్కడ లేకుండా చేస్తాడంట. అగ్ని వలె దాటిపోవుచున్నాడు. ఆమేన్. ఈ సమయం అందు నీకున్న సమస్యను ఆయన అక్కడ లేకుండా చేయునుగాక. ఆమేన్.